అధ్యక్ష, నేను ఇంకోటి మంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఏదైతే హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆల్రెడీ ఒక మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది అధ్యక్ష. డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయకముందు మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేశారు. చేసినా కూడా దాన్ని కప్పిపుచ్చి కావాలని తమ వారిని సెలెక్ట్ చేయడానికి ఏదైతే దానిలో ఓఎంఆర్ షీట్స్ పెట్టారో ఎడిషనల్ గా ప్రింట్ చేయించి తమకు కావాల్సిన వాళ్ళని ఎంపిక చేసుకోవడానికి వాటిని ప్రశ్నా పత్రాలకే ఎలా అటాచ్ చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద స్కామ్ అధ్యక్ష, 300 కోట్ల స్కామ్ ఇది. సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్ ముందు వేస్తూ కోరటం జరిగింది అధ్యక్ష. అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా ఏదైతే దీని మీద జరిగిన అవకతవకల మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నత పదవుల్లో ఉన్న IPS ఆఫీసర్లు, IAS ఆఫీసర్లు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, గౌరవ మంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష.